గుడిసె కృష్ణమ్మ గారు MM కాలనీలో ఇక్కడ మేము ఇల్లు కట్టుకున్న కాడికి వచ్చి ఆ ఇంటిని విజిట్ చేయడం జరిగింది. ఇది కౌన్సిలర్ చిన్న కబ్జా చేశాడని ఆ అమ్మ చెప్పడం కూడా జరిగింది. కానీ ఆమె వాస్తవాలు తెలుసుకోవాలని నేను ఆమెకి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేనే కబ్జా చేయలేదు దీన్ని, మాకు పట్టా రూపంలో ఇచ్చినారు కాబట్టి నేను ఇక్కడ ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాను. గతంలో టీడీపీలో 2004లో ఇదే మా ఇంటి వెనక నా వీపు వెనక కనపడేది కూడా మళ్ళీ అప్పట్లో టీడీపీ వాళ్ళు ఇచ్చినారు. వాళ్ళు అక్కడ ఒకటి ఉంది, అది కూడా టీడీపీ వాళ్ళు ఇచ్చినారు. అంటే వాళ్ళు చేస్తే న్యాయము, మేము కట్టుకుంటే కబ్జానా, అంటే దళితులు అంటే మీకు అంత చులకన అని నేను నిలదీస్తున్నాను అమ్మని. ఏమైనా అంటే వాస్తవాలు తెలుసుకొని రావాల్సిందిగా కోరుతున్నాను. కానీ ఎవరో చెప్పిన మాటలకి వాటికి వీటికి వచ్చి ఇక్కడ అన్ని చెక్ చేసి ఇది మొత్తము రెవెన్యూ కాలనీ. ఇది మేము స్కావెంజర్లుగా కొన్ని ఏళ్ళ నుంచి తాతల కాలం నుంచి ఇక్కడ కూడుకోపోయినాము. మాకు ఇక్కడే పుట్టి పెరిగిన నాకు పట్టా గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి నేను కట్టుకుంటున్నా. ఆమె మాట్లాడడం ఇది సమంజసం కాదని ఆమెకు మీడియా పూర్వకంగా చెప్తున్నాను, తెలియజేస్తున్నాను. నా పేరు చిన్న, 18వ కౌన్సిలర్. ఆమె కమిషనర్ ఫోన్ చేయడం కూడా జరిగింది. అలాగే కమిషనర్ తెలియదని చెప్పాడు. ఇంతకుముందు టీపీఓకి రాసినారంట టౌన్ ప్లానింగ్ వాళ్ళకి, ఏదో ఆకాశరామన్న రాసినారు. ఆ ఆకాశరామన్న ఉత్తరం తీసుకొని టౌన్ ప్లానింగ్ వాళ్ళు రావడం జరిగింది, విజిట్ చేయడం జరిగింది. కన్స్ట్రక్షన్ ఆపమని కూడా చెప్పారు వాళ్ళు. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కూడా వచ్చి ఆపమని చెప్తే నేను కూడా ఆపాను. నా దగ్గర కూడా ఉన్నాయి సార్ ప్రూఫ్స్, వచ్చి చూపిస్తానని చెప్పిన తర్వాత వాళ్ళు నన్ను పిలవలేదు, నేను వచ్చి చూపిస్తానని చెప్పిన. అంతట్లో మేము ప్రోగ్రాంలు అవి ఉన్నాయి కాబట్టి వాటిలో పడి మేము మర్చిపోయినాం. అంతేగాని ఎవరు రాలేదనడం ఇవన్నీ అవాస్తవాలు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినారు, వచ్చి వాళ్ళు కూడా అన్నా మీ దగ్గర ఏమున్నాయి చూపించండి అని అడిగినారు. అంతవరకు కన్స్ట్రక్షన్ ఆపమని కూడా చెప్పినారు. ఏమి వాళ్ళకి తెస్తాము చూపిస్తామని చెప్పినాము. అది మా వైఫ్ ఊర్లో లేకుండింది, నేను రావడం లేట్ అయింది అంతే. వాళ్ళకి కూడా ఏమైనా కావాల్సి ఉంటే నేను మున్సిపాలిటీ వాళ్ళకి అందిస్తాను.
ప్రభుత్వం ద్వారా మీకు
పొజిషన్ సర్టిఫికేట్ మా వైఫ్ పేరు పైన ఇచ్చిన. నా పేరు చిన్న, 18వ కౌన్సిలర్.
ఏ జరిగినా మా ఎమ్మెల్యే గారి పైన మీరు ఈ అవాస్తవాలు చేయడము మీకు తగదని నేను ఈ మీడియా ముఖంగా కూడా తెలియజేస్తున్నా. ఎవరు ఏ ఎమ్మెల్యే స్థలాలను కబ్జాలు చేయండి అని ఎవరు చెప్పరు. మేము ఇక్కడ వందలేళ్ళగా ఇక్కడ స్కావెంజర్లుగా, వాళ్ళ మనుమలుగా, వాళ్ళ కొడుకులుగా ఉంటూ మాకు ఇక్కడ ఏదైతే స్థలం ఉందో మేము ఇదే దాంట్లోనే మా సంతతి పెరుగుతూ వస్తుంది కాబట్టి మేము ఎక్కడికి పోలేక, మాకు స్థలాలు లేక మాకు ఏదో ఇచ్చినారు, మేము సర్వేకి పెట్టుకుంటే ఇచ్చి మాకు ఆ పట్టాన్ని మంజూరు చేసినారు. కానీ మళ్ళీ మీరు మాటికి వస్తే ఎమ్మెల్యే ప్రలోభంతో చేసినామనడము ఇది వాస్తవం కాదు. మీరు అన్నీ తెలుసుకొని మాట్లాడాల్సిందిగా మిమ్మల్ని మీడియా ముఖంగా కోరుతున్నానమ్మా. ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలా, ఎందుకంటే మీకు బండమేటికి MM కాలనీకి తేడా తెలియకుండా పోయింది.
MM కాలనీలోకి వచ్చి బండమెట్లో ఇల్లు కడుతున్నా అని చెప్తున్నారు. మళ్ళీ అది కూడా తెలుసుకుంటే బాగుంటుంది. మీకు ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలు ఏ రోజు నా పైన కంప్లైంట్ ఇవ్వలేదు. మళ్ళీ మీకు ఎవరు ఇచ్చినా నాకైతే తెలియదు. ఇది మంచిది కాదమ్మా. ఏమి మేము ఏదో ఎస్సీలు ఉన్నాము, ఏమి దళితులని మళ్ళీ మీకు ఇంత చిన్న చూపు ఉంటే కష్టం. మీరు ఎదగండి. మీరు పబ్లిసిటీ కావాలనుకుంటే జనాల్లో తిరిగి ఆదోని పైన అభివృద్ధి ఎలా ఏ విధంగా చేస్తానని చెప్పుకొని తిరుగుతారు, ఆ విధంగా చేసి మీరు ముందుకు వెళ్ళండి, మీరు ఎదగండి. అంతేగాని ఇట్లా మా చిన్న చిన్న వాళ్ళ పైన పడి ఇది మీకు మంచిది కాదమ్మా, నేను తెలియజేస్తున్నాను మీడియా ముఖంగా.
రాజకీయం చుట్టొద్దండి.
ఇవన్నీ రాజకీయాలకు చుట్టొద్దండి అమ్మా, రాజకీయానికి సంబంధం లేదు మాకు. ఏమి మా కాలనీలో మాకు స్థలం ఉన్నది, మేము శిథిలాస్థితికి చేరుకున్నాయి అవన్నీ. వాటిలో అప్పట్లో పట్టాలు ఇచ్చినారు టీడీపీ వాళ్ళు, ఇప్పట్లో పట్టాలు ఇచ్చినారు, ఏ అర్జీ పెట్టుకుంటే ఇచ్చినారు అందరికీ. మళ్ళీ అవి కనపడలేదు, ఇదే కనపడుతుందంటే నాకు తెలియదమ్మా, అది మీకే వదిలేస్తున్నాను. నా పేరు చిన్న, 18వ కౌన్సిలర్.